తెనాలి రైల్వే స్టేషన్ అమృత పథకం కింద 27 కోట్ల రూపాయలతో జరుగుతున్న రైల్వే స్టేషన్ అభివృద్ధి పనుల్ని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్సీ అలపాటి రాజేంద్ర ప్రసాద్తో కలిసి పరిశీలించారు. పనులు ఎంతవరకు వచ్చింది, ఎప్పటిలోగా పూర్తవుతుందనే విషయాల్ని రైల్వే అధికారులను అడిగి తెలుసుకున్నారు. తెనాలి రైల్వే స్టేషన్లో అమృత పథకం కింద 27 కోట్ల రూపాయలతో ఆధునీకరణ పనుల్ని కేంద్ర గ్రామీణ అభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అలాగే ఎమ్మెల్సీ అలపాటి రాజేంద్ర ప్రసాద్ కలిసి స్టేషన్లో జరుగుతున్న పనుల్ని పరిశీలించారు. రైల్వే స్టేషన్ల సదుపాయాలపై ప్రయాణికుల వద్దకు వెళ్లి వారిని పలకరించి సదుపాయాల గురించి అడిగి తెలుసుకున్నారు. సదుపాయాలు ఎలా ఉన్నాయి, ఇంకా ఏమన్నా సదుపాయాలు కావాలంటూ ప్రశ్నించారు. ఈ సందర్భంగా మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడారు. అమృత్ పథకంలో భాగంగా దేశంలోని మొత్తం రైల్వే స్టేషన్లు ఎయిర్పోర్ట్లకి ధీటుగా చేయాలని మోదీ సంకల్పించారని మంత్రి పెమ్మసాని తెలిపారు. దానిలో తెనాలి రైల్వే స్టేషన్ కూడా ఉందని అన్నారు. రైల్వే స్టేషన్ ఆధునీకరించే దానిలో భాగంగా 27 కోట్లతో చేపట్టిన పనులు 60% పూర్తి అయ్యాయని తెలిపారు. మొదటి ఫేజ్ పనుల్ని డిసెంబర్ నాటికి పూర్తి చేయాలని అధికారులను ఆదేశించినట్లు మంత్రి పెమ్మసాని తెలిపారు. రైల్వే స్టేషన్ పరిధిలో వెహికల్స్ పార్కింగ్కి ఇబ్బంది అవుతుందని తమ దృష్టికి తీసుకొచ్చారని దాన్ని పరిశీలిస్తామని తెలిపారు. తెనాలి రైల్వే స్టేషన్లో వందే మాతరం స్టాపింగ్ అలాగే పల్నాడు ఎక్స్ప్రెస్ ని తెనాలి వరకు తీసుకురావాలని, కొన్ని ట్రైన్లను ఆపాలని తన దృష్టికి తెచ్చారని తప్పనిసరిగా కృషి చేస్తామని మంత్రి తెలిపారు. పనుల్ని వేగవంతం చేసి మొదటి ఫేజ్ పూర్తయిన తర్వాత రెండో ఫేజ్ పనుల్ని ప్రారంభించి వేగవంతంగా పూర్తి చేస్తామని మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ అలపాటి రాజేంద్ర ప్రసాద్తో పాటుగా రైల్వే అధికారులు, ఉన్నతాధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మా అమృత్ భారత్ స్టేషన్లు దేశం మొత్తం కూడా రైల్వే స్టేషన్స్ని ఎయిర్పోర్ట్స్ లాగా చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో గౌరవ ప్రధానమంత్రి మోదీ గారు వీటన్నిటినీ తీసుకున్నారు. అందులో తెనాలి కూడా ఒకటి. దీనికి ఫేజ్ 1 కింద 27 crores మనకు అప్రూవ్ అయింది. అందులో ఇప్పటి వరకు వీళ్ళు చేసిన వర్క్స్ ఇదే అనుకున్న ఏమేం చేయాలి, ప్లాట్ఫామ్ రీసర్ఫేస్ చేయటం, ప్రీమియం వెయిటింగ్ హాల్ అది కూడా దాదాపు 90% అయిపోయింది. స్ట్రక్చరల్గా మాడ్యులర్ టాయిలెట్స్ ఒక 90% అయిపోయింది. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఒకటి, ఎస్కలేటర్స్, లిఫ్ట్స్ అవి అవ్వలేదు. టోటల్గా ఒక 60% అయింది. ఇంకో 40% అవ్వాల్సిన వర్క్ ఉంది. డిసెంబర్ 31కి ఇవన్నీ అవ్వాలి. ఇవన్నీ కూడా కాకుండా ఇక్కడికి వచ్చినప్పుడు కొన్ని సమస్యలు ఏంటంటే వెహికల్స్ వచ్చినప్పుడు ఇక్కడ కొంచెం కంజెషన్ ఉందంటున్నారు. దీన్ని కొంచెం ఫ్రంట్ ఇటు ఎక్స్టెండ్ చేస్తే దిగే వాళ్ళకి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా ఇటు సైడ్ ఎట్లా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కడుతున్నారో అటు సైడ్ కూడా ఇంకో foot over bridge, escalator, main escalators ఒకటి తీసుకోవాలి. తర్వాత ప్లాట్ఫామ్ నెంబర్ 6 కొత్తది ఒకటి. అదేవిధంగా ట్రైన్ 22 బోగీస్ వచ్చినప్పుడు ఆగి దిగటానికి సరిపోయే ప్లాట్ఫామ్ లేదు, దాన్ని కొంచెం ఎక్స్టెన్షను. థర్డ్ ఇక్కడ ఆగే ట్రైన్స్ ఏవైతే ఉన్నాయో పల్నాడు ఎక్స్ప్రెస్ ఒకటి, వందే మాతరం స్టాపేజ్, పల్నాడు ఏమో ఎక్స్టెన్షను, వందే మాతరం ఏమో స్టాపేజ్. ఇవి యాక్చువల్గా మేము ఆల్రెడీ అడిగాం, కొన్ని పరిస్థితుల వల్ల చేయలేకపోయారని చెప్పారు. మళ్ళీ ఇంకోసారి ట్రై చేయాలని ఉందా రెండు. ఇవన్నీ కాకుండా ఒకసారి వర్క్స్ ఎలా జరుగుతున్నాయో చూద్దామని వచ్చా. కొద్దిగా క్వాలిటీ ఇష్యూస్ కూడా ఉన్నాయి అక్కడక్కడ, అవి కూడా రెక్టిఫై చేసుకుంటారు. ఒక నెక్స్ట్ మళ్ళీ 2-3 మంత్స్లో ఇది అయిపోయేలోపు వస్తాం, ఒకసారి చూసి ఈ ఫేజ్ 1 ప్రాపర్గా కంప్లీట్ చేయటం, తర్వాత ఫేజ్ 2 కూడా నీట్గా చేసే విధంగా, అదేవిధంగా ఇదంతా కూడా అందంగా ఉండే విధంగా డిజైన్ అంతా కూడా మార్చి చేయాల్సిన అవసరం ఉంది. కొంచెం ఫాస్ట్ ట్రాక్ చేసి ఏ విధంగా చేయాలనే దాని మీద రివ్యూ కోసం రాజా గారు మేము వచ్చాం.